ఓం నమ శివా నమ మిత్రులకి శ్రేభిలాషులకి అలాగే నన్ను ఇందుగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులరా ఈరోజు మనం మన ఇంట్లో దొరికే వస్తువైన పసుపుతో ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి ఏ విధంగా చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం చాలామంది మిత్రులు మేము ఇంటి దగ్గరే ఉంటున్నామండి మాకు ఇంటి దగ్గర దొరికే వస్తువులతోనే ఉపాయాలు చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది ఈ ఉపాయం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఎందుకంటే పసుపు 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 కొమ్ము ఆవు నే ఈ ఉపాయానికి కావాల్సినవి ఎలా చేయాలి విధంగా చే నీకు తెలియజేస్తాను ఈ ఉపాయం చేయడం వల్ల మనకి మన ఇంట్లో సుఖ సమృద్ధి సంతోషం సౌభాగ్యం అలాగే ధనాకర్షణ పెరుగుతుంది శాస్త్రం చెప్తుంది ఈ ఉపాయాన్ని ఆడవారు చేసేవి కొన్ని ఉన్నాయి మగవారు చేసేవి కూడా ఉన్నాయి ఎందుకంటే పసుపు సాక్షాత్తు లక్ష్మీదేవి పసుపుని ఎవరైతే వాడతారో వారికి విష్ణువు త్వరగా ప్రసన్నమవుతారని శాస్త్రం చెప్తుంది మిత్రులరా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఎందుకంటే స్కిప్ చేస్తే మీకు పాయింట్స్ అర్థం కావు అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గంట సిమల్ని యాక్టివేట్ చేసుకోండి పది మంది మిత్రులకు షేర్ చేయండి చాలా చిన్న ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది ఎవరైనా సరే మన ఇంట్లో ఉన్న ఆడవారు ఆడపిల్లలైనా సరే ఆడవారు ఎవరైనా సరే శుక్రవారం రోజున మీ చేతిలోకి కొంచెం పసుపు తీసుకోండి మీకు చూపిస్తాను ప్లేట్లో కలిపాను ఇంతకుముందు పసుపు తీసుకోండి కొద్దిగా చిటికడు పసుపు తీసుకోండి కొద్దిగా పసుపు తీసుకొని దాంట్లో కొంచెం ఆవుని కలపండి ఆవుని లేదంటే మామూలుని కలపండి ప్రాబ్లం లేదు కలుపుకున్న తర్వాత మీ శరీరానికి మీ ఒంటికి రాసుకోండి స్నానానికి ముందు ఆవునితో రాస్తే అద్భుతమైన శక్తి కలుగుతుంది ఇది శుక్రవారం నాడు చేయాలి ఏడు శుక్రవారాలు చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఈ రాసుకున్న తర్వాత స్నానం చేయండి ఈ ఉపాయాన్ని నెలసరి టైంలో కూడా చేసుకోవచ్చు ఈ పసుపుని మనం సపరేట్గా పెట్టుకొని చేసుకుంటూ ఉండాలి ఇలా చేయడం వల్ల కలిగే ఫలితం ఏంటంటే మీకు మీ శరీరంలో ఉన్న మీ మనసుకు సంబంధించిన ఏదైనా సరే భయంకరమైన ఆలోచనలు ఉంటాయి కదా ఆలోచన తగ్గిపోతాయి ఆవునియత్తుతో కలుపుకొని శరీరానికి రాసుకోవడం వల్ల ఇది ఆడవారు చేసేది మగవారు చేసేది కాదు ఈ ఉపాయాన్ని ఏడు శుక్రవారాలు చేస్తే చాలు కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా మీ మనసుకు స్వంతన చేకూరుతుంది మనసు మీ మనసు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో అతి భయంకరమైన ఇబ్బందులు పడుతున్నారో మానసిక ఇబ్బందులు వాటి నుంచి భయపడతారు బయటపడి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది అలాగే రెండో ఉపాయం ఈ ఉపాయాన్ని ఆదివారం నాడు చేయాలి మీరు ఆదివారం నాడు మగవారు కానీ ఆడవ ఆడవారు కానీ ఎవరైనా సరే స్నానం చేస్తున్న నీళ్ళలో చిట్టికెడి పసుపు ఇంత పసుపు వేసుకొని స్నానం చేయండి ఈ ఉపాయం చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరూ చేయవచ్చు చేయటం వల్ల వచ్చే ఫలితం ఏంటి మీరు ఏదైనా సరే మీ ఇంట్లో సమస్యలు అలాగే సంతోషం లేకుండా ఉంటారు కదా ఆ సమస్యల నుంచి సంతోషం మీకు వస్తుంది సమస్యలు తొలగిపోయి సంతోషం మీకు వస్తుంది అలాగే ప్రతి ఆదివారం చేయడం వల్ల లక్ష్మీదేవి కృప మీ మీద ఉంటుంది పసుపు లక్ష్మీ స్వరూపం అలాగే గురుబలం కూడా పెరుగుతుంది చాలా చిన్న ఉపాయమే అంటే చూడండి పసుపు వాడటం వల్ల ఆరోగ్యానికి వాడుతుంటాము కాస్మెటిక్గా వాడుతుంటాం యాంటీబయాటిక్గా వాడుతుంటాం కానీ తాంత్రిక పరంగా కూడా మనం పూజల్లో వాడుతుంటాం ఆయుర్వేదంలోనూ తాంత్రిక పరంగా కూడా దాన్ని ఆ రోజున కనుక మనం విధి విధానంగా వాడినట్లయితే ఆ ఫలితాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుంటున్నాం ఆదివారం నాడు చేయడం వల్ల ఆడవారైన మగవారైనా స్నానంలో స్నానం చేసే దాంట్లో కొద్దిగా పసుపు ఎక్కువ కూడా కాదు చిట్టిగా పసుపు చాలు శాస్త్రానికి వాడుకోవడం అంతే ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి కృప మీ మీద ఉంటుంది మీరు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్రతి ఆదివారం చేస్తూ ఉంటే మీ ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు మన పూర్వీకులు మనకి ప్రతి పదార్థంలో ఉన్న శక్తి గురించి చాలా అద్భుతంగా వివరించడం జరిగింది మనం అర్థం చేసుకోవడం కొంత లేట్ అవుతుంది కానీ ఖచ్చితంగా మళ్ళీ మన సనాతన ధర వైపు మనందరం కూడా వెళ్తాము ఖచ్చితంగా మనం మంచి ప్రయోజనాలు పొందుతాం అలాగే మూడో ఉపాయం ఏదైనా శుక్రవారం ఉదయాన్నే మీరు స్నానం అంటే స్నానం చేసిన తర్వాత లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోండి లక్ష్మీ అమ్మవారికి ద్రౌపదీ నైవేద్యం సమర్పించండి పూజ చేసేటప్పుడు అమ్మవారి పట్టం ముందు ఒక పసుపు కుమ్మ పెట్టండి ఇలాంటి కుమ్మ పెట్టండి ఇది చాలామందికి తెలుసు వీళ్ళు చేస్తూ ఉంటారు పురాతనమైన వాళ్ళు అంటే పాత పాత రోజుల్లో చాలామంది చేసేవారు చేసి మీరు అమ్మవారి మంత్రాన్ని లక్ష్మీదేవి మంత్రాన్ని ఓ మహాలక్ష్మి ఏ నమ అనే మంత్రాన్ని లేదంటే మీకు అలా అనడానికి కూడా కష్టంగా ఉంటే లక్ష్మీమాత అనుకోని మనసులో నూట ఎనిమిది సార్లు అనుకోండి అనుకొని మీ పూజ అయిపోయిన తర్వాత ఈ పసుపు కొమ్మను తీసుకెళ్ళి మీ బీరువాలో కానీ మీ అలమరలో కానీ మీ బియ్య డబ్బాలో కానీ పెట్టుకోండి ఈ విధంగా చేయడం వల్ల ధనానికి ఆహార పదార్థాలకి ఎలాంటి లోటు రాదు అని శాస్త్రం చెప్తుంది చూడండి ఎంత గొప్ప విషయమో మనం చివరికి వివాహంలో కూడా తాలిబొట్టు కింద పసుపు కొమ్మనే కడతాం అంటే లక్ష్మీ స్వరూపం ఈ ఉపాయాన్ని ఎవరైనా ఆడవారైనా మగవారైనా చేయవచ్చు నెరసరి టైం అన్నోడు మాత్రం చేయకూడదు శుక్రవారం ఉదయాన్నే స్నానం చేసి స్నానం ముగించుకున్న తర్వాత లక్ష్మీ అమ్మవారి పూజ చేసి దీప నైవేద్యం సమర్పించిన తర్వాత అమ్మవారి మంత్రాన్ని రెండు నిమిషాలు అనుకొని అమ్మవారు తలుచుకొని ఈ పసుపు కొమ్మ తీసుకువెళ్ళి అలమరలో కానీ పీపీ డబ్బాలో కానీ లాకర్లో కానీ పెట్టుకుంటే చాలు అద్భుతమైన ఫలితాలు చూస్తారు ధనానికి సంబంధించి ఎటువంటి లో దోషం అనేది లేకుండా ధనం వస్తూనే ఉంటుంది అలాగే సమస్య కూడా ఉండదు అలాగే నాలుగో ఉపాయం ఇది పౌర్ణమి రోజున చేయాలి పౌర్ణమి రోజున సాయంత్రం ఆరు గంటల తర్వాత పసుపు కొంచెం ఆవు నెయ్య లేదంటే మామూలు నీ కలపండి కలిపి సాయంత్రం పూట మీ ఇంటి మెయిన్ దర్వాజా ఏదైతే ఉంటుందో దాని మీద మూడు స్వస్తి గుర్తులు వేయండి పసుపుతో అంటే ఆవునియ్యే శ్రేష్టం మామూలుని అయినా పర్వాలేదు ఇది పౌర్ణమి రోజు చెయ్యాలి ఇది గుమ్మం బయట లోపల పక్కన కాదు బయట పక్కన వేయాలి ఇలా చేయటం వల్ల ఏంటి ఫలితం అని చాలామంది అనుమానం రావచ్చు ఇది వేసిన తర్వాత మీరు గుమ్మం బయట దీపం వెలిగించండి సాయంత్రం ఆరు తర్వాత అటుపక్క ఇటుపక్క మన దీపావళికి ఒత్తులు వేస్తాం కదా రెండు వత్తులు అటుపక్క రెండు వత్తులు ఇటుపక్క రెండు వత్తులు వేసి దీపం వెలిగించండి ఇలా ప్రతి ప్రతి పౌర్ణమికి మీరు చేస్తూ ఉంటే గుమ్మం మీద చక్కగా పసుపుతో స్వస్తికి వేసి కింద మీరు దీపం పెట్టినట్లయితే కనుక మీకు ఇంటిలో ధన వృద్ధి కలుగుతుంది అంటే మీరు చేసే ప్రతి పనిలోనూ ధన వృద్ధి బాగా కలుగుతుంది అలాగే ఆడవారు ఎవరైతే ఉంటారో వారికి లక్ష్మీకారకం అంటే వారి చేతి ద్వారా ఒక రూపాయి తీసుకున్నా పది రూపాయలు వృద్ధి చెందుతుంది అని శాస్త్రం చెప్తుంది ఇంటిలో ఉండే ఏదైనా సరే దోషాలు ఉన్నా సరే తొలగిపోతాయి అని శాస్త్రం చెప్తుంది ఎక్కువ కూడా అవసరం లేదు మిత్రుల కొద్దిగా కొంచెం చిన్న స్వస్తికైనా వేయండి ఖర్చు పోయేంత ఖర్చేదేం కాదు అలాగే ఈ ఉపాయాన్ని నెలసరి టైంలో మాత్రం చేయకూడదు ఈ ఉపాయం మామూలుగా ఎవరైనా చనిపోయిన పదిహేను రోజులు చనిపోయి పదిహేను రోజులు అయిందనుకోండి పెద్ద అయ్యే వరకు ఓకే వెయిట్ చేయడం ప్రాబ్లం లేదు ఆ తర్వాత చేసుకోవచ్చు అలాగే మెయిన్ గోడ్ ఏంటంటే ఎవరైనా సరే మనం వేసవకాలం వస్తుంది కొత్త కుండ తెచ్చుకుంటూ ఉంటాం ఇంట్లోకి కొత్త కుండ తెచ్చుకొని మంచినీరు తాగడానికి తెచ్చుకుంటాం ఎవరైనా సరే కొత్త కొండ తెచ్చుకున్నప్పుడు ప్రయత్నించే ప్రయత్ ప్రయత్నపూర్వకంగా పసుపు నెయ్యి కలిపి స్వస్తి ఎక్కి వేసి ఆ కుండ మీద వేసి గనక వాటర్ దాంట్లో పోసి తీసుకుంటూ ఉంటే మీ ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది చాలా చిత్రంగా అనిపిస్తుంది కదండి ఎందుకంటే ప్రకృతిలో ఉండే శక్తి అద్భుతమైన శక్తి మనకి ఈ పసుపు నుంచి వస్తుంది పసుపు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం అలాగే మన నిత్య జీవితంలో ఒరిజినల్ పసుపు కొమ్ములతో చేసిన కుంకుమ దొరుకుతుంది ఒరిజినల్ పసుపు కొమ్ములతో చేసిన కుంకుమ దొరుకుతుంది ఆ కుంకుమలు కనుక మీరు బొట్టుగా పెట్టుకుంటూ ఉంటే ఎవరైనా ఆడవారైనా మగవారైనా సరే అద్భుతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఈ పసుపులో అంత శక్తి ఉంది మిత్రులరా చాలా వరకు మన దగ్గర పసుపు కూడా కల్తీగా దొరుకుతుంది మీ దగ్గరలో పసుపు కొమ్మలు తీసుకొని పసుపు కూడా ప్రయత్నం చేయండి ఈ సెలవులు అయిపోయిన తర్వాత ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది ఈ ప్రయోగపూర్వకంగా మన పూర్వీకులు మనకు చెప్పిన మిత్రులరా ఆచరించండి మంచి ఫలితాలు పొందండి మీకు నెక్స్ట్ వీడియోలో మన వంటగదిలో ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు మీకు నేను చెప్తాను మనం చాలామంది అక్కజల్లులు అడిగారు వంటగదిలో ఏ గొడదు ఎలా ఉండాలి ఏం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అది కూడా మీకు తెలియజేస్తాను ఓకే మిత్రులరా మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గంట సమయాలు యాక్టివేట్ చేసుకోండి పది మంది మిత్రులకు షేర్ చేయండి ఓం నమ శివా శ్రీమాతరే నమ